బీసీ మైనార్టీ జేఏసీల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జేఏసీల ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. S C S T B C minority J A C ఐక్యత
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై బీసీ.
జై జై బీసీ.
మంచిర్యాల జిల్లా కేంద్రంగా అంబేద్కర్ చౌరస్తా, ఐబీ చౌరస్తాలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో రేపు ఇరవయో తారీఖు, ఈ నెల ఇరవయో తారీఖు ఆదివారం బుధవారం రోజున మంచిర్యాల జిల్లాలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో బీసీ రాజ్యాధికారం కోసము సభను నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ వంద ఫీట్ల రోడ్డు లయన్స్ క్లబ్ నందును జరుగుతుంది. ఇది పదకొండు గంటలకు జరుగుతుంది. ఈ సభను మంచిర్యాల జిల్లాలోని బీసీ నాయకులు, బీసీ ప్రజలు, బీసీ మహిళలు, బీసీ విద్యార్థులందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సభకు ముఖ్య అతిథిగా బీసీల ఆత్మబంధువు, బీసీల ఉద్యమ నాయకుడైన తీన్మార్ మల్లన్న గారు రావడం జరుగుతుంది. అదేవిధంగా బీసీ జేఏసీ పొలిటికల్ జేఏసీ రాష్ట్ర చైర్మన్ అయిన సుధగాని హరి హరిశంకర్ గౌడ్ గారు, అదేవిధంగా బీసీ జేఏసీ రాష్ట్ర నాయకత్వము పాల్గొనడం జరుగుతుంది. కావున మంచిర్యాల జిల్లాలో ఉన్న మొత్తంగా బీసీ ప్రజలందరూ ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా బీసీ జేఏసీ మంచిర్యాల జిల్లా పక్షాన కోరుకోవడం జరుగుతుంది. జై బీసీ.
జై జై.